మరో 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారని పవన్ చెప్తున్నారు. చంద్రబాబు యాక్టివ్గా ఉన్నంత వరకే ఆయనకి సీఎం పోస్ట్ అని తేల్చి చెప్తున్నారు. కానీ జన సైనికులు మాత్రం ఇంకా సీఎం సీఎం అంటూ పవన్ విషయంలో ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు. తాజాగా ఆ కోవలోకి వచ్చారు యువ cricketer Ambati Rayudu. క్రికెట్ కెరీర్ను వదులుకొని రాజకీయాల్లోకి వచ్చిన అంబటి రాయుడు క్రికెట్ మాదిరిగానే తడబడుతున్నాడు, తప్పటడుగులు వేస్తున్నారు. ఉన్నపలంగా క్రికెట్కు గుడ్ బై చెప్పారు అంబటి రాయుడు. జగన్ని స్తుతించారు. ఆయన ప్రాపకం కోసం పాకులాడారు. గుంటూరు పార్లమెంటు టికెట్ ఆశించారు. కానీ జగన్ నో చెప్పారు. దీంతో అప్పటి వరకు జగన్ని పొగిడిన అంబటి రాయుడు యూటర్న్ తీసుకున్నారు. వెంటనే పవన్ కళ్యాణ్ పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించారు. ఏకంగా జనసేనలో చేరిపోయారు. ఆ పార్టీకి మద్దతు ప్రచారం చేసేందుకు స్టార్ కంపైనర్ జాబితాలో చేరిపోయారు. అయితే గత కొంతకాలంగా ఆయన వ్యవహార శైలి మారింది. బీజేపీకి అనుకూల ప్రచారం మొదలుపెట్టారు. ఆ మధ్యన బీజేపీ సమావేశాలకు హాజరయ్యేవారు. ప్రధాని మోదీని ఆకాశానికెత్తేశారు. దీంతో అంబటి రాయుడు బీజేపీ చేరిక ఖాయమని అంతటా ప్రచారం జరిగింది. ఉన్నట్టుండి ఆయన మీడియా ముందుకొచ్చారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని, దానికోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పడం విశేషం. అప్పుడప్పుడు మీడియా ముందుకొచ్చి అంబటి రాయుడు వెళ్ళిపోతున్నారు. కొద్ది రోజుల వరకు కనిపించడం లేదు. అందుకే ఆయన వ్యవహార శైలి ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. క్రికెట్ కెరీర్ మాదిరిగానే పొలిటికల్ కెరీర్లో సైతం అంబటి రాయుడు తీరు ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. చంద్రబాబు మరో 10 సంవత్సరాల పాటు సీఎంగా ఉంటారని పవన్ చెప్తుంటే పవన్ కళ్యాణ్ సీఎం చేస్తామని అంబటి రాయుడు చెప్తున్నారు. దీంతో ఒక రకమైన అస్పష్టత కనిపిస్తోంది. అంబటి రాయుడు తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.